Please like, share, subscribe. Conscious-LivingTV. Awaken your life.
Avatar Babaji ధ్యాన కేంద్రంలో సామూహిక ధ్యానం, ఆధ్యాత్మిక బోధ ఉంటుంది. దీనికి సీనియర్ మాస్టర్స్ మహేశ్వరి గారు, రాధ గారు, ఇంకా ఎంతోమంది సీనియర్ మాస్టర్స్ దీని వెనక వర్క్ చేస్తూ, ఉపేందర్ రెడ్డి గారు, ఆయన ఒకసారి మరి గట్టిగా క్లాస్ ఉంది. క్రోధం అంటే కోపం, మోహం అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టుకుని నాకు ఇది కావాలని ఖచ్చితంగా నిర్ణయించుకోవడం. లోభం అంటే పిసినాస్తనం, బిజినతనం. డబ్బులు అన్నీ ఉంటాయి కానీ వాడుకోము. మాత్సర్యం అంటే ఎక్కువ మక్కువ ఉండడం. మదం అంటే నాకు నేను ధనవంతుని. ఆధ్యాత్మికంగా కూడా మదం వస్తుందన్నమాట. కొద్దిగా నాలెడ్జ్ పెరిగినాక మనకు అక్కడ కూడా కొంచెం ఇబ్బంది పాలవుతుంది. ఈ ఆరు ఈ అరిషడ్ వర్గాలను మొత్తం తీసేసుకోవడం కాదు ఆధ్యాత్మికత అంటే. ఒక 50% ఉంచుకొని 50% తీసేయాలి. అంటే కంట్రోల్లో ఉంచుకోవాలి. అవసరం ఉన్నప్పుడు వాడుకోవాలి వాటిని, అవసరం ఉన్నప్పుడు తీసి పడేయాలి. ఎప్పటికప్పుడు మనం ఎరుకతో ఉంటే ఈ అరిషడ్ వర్గాలు మన ఆధీనంలో ఉంటాయి. లేకపోతే అవి వాటి ఆధీనంలో మనం ఉంటాం. ఈ అరిషడ్ వర్గాలు పోయినట్లే పోయినట్లు అనిపిస్తుంది, అవి పోయలేకుంటారు అనమాట. మళ్ళీ వస్తాయి. ఎప్పుడు వస్తాయి? ధ్యానం బంద్ చేస్తే మళ్ళీ వస్తాయి. ధ్యానం చేసిన రోజులు మంచిగా ఉంటాం వీటితోన. ఉన్నాక 6 నెలలు సంవత్సరం అయినాక నేను మంచిగా అయినాను అనుకుంటావు. అనుకుని ధ్యానం బంద్ చేస్తే అవి మళ్ళీ వస్తాయి. పోయినట్లు పోయి మళ్ళీ వస్తాయి, పోయినట్లు పోయి మళ్ళీ వస్తాయి. ఒక ఆయన భగవద్గీత గురించి చెప్తున్నాడు అనమాట గురువు గుడిలో. అందరు వచ్చి కూర్చున్నారు బాగా. ఆయన మంచిగా ఆధ్యాత్మికత గురించి చెప్పి అన్నదానము చాలా గొప్పదని చెప్తున్నాడు. చెప్తే అందులో ఒక ఆయన విని, అయ్యో అన్నదానం అంత గొప్పదైతే నేను కూడా ఇంటికి వెళ్ళి రేపటి నుంచి మధ్యాహ్నం భోజనం ఊరికే పెడతా, ఫ్రీ పెడతా అనుకున్నాడు అనమాట. అని భార్యతో ఆలోచించి మన ఇద్దరం రేపటి నుంచి 41 రోజులు ఎవరు వస్తే వాళ్ళకు ఫ్రీ భోజనం పెడదామని నిర్ణయించుకుంటారు, వ్రతం పెట్టుకుంటారు అనమాట. ఇంకా మధ్యాహ్నం భోజనానికి కొంతమంది వస్తుంటారు, తింటుంటారు, పోతుంటారు. అందులో ఒక వ్యక్తి దినా వచ్చి తింటాడు అనమాట. వాడు వీళ్ళు గ్రహిస్తారు అతన్ని. అతిథి అంటే తిథి లేనివాడు. ఎక్కడ విధి లేక మన ఇంటికి వచ్చినప్పుడు మనం భోజనం పెట్టి ఒకరోజు మన ఇంట్లో ఉంచుకొని మళ్ళీ పంపిస్తాం, వాళ్ళని అతిథి అంటాం. తిథి లేనివాడు అంటే అన్నుండి కూడా వాడు మళ్ళా మళ్ళా ఇంటికి రావడం. అయితే వీళ్ళు గుర్తించి వీడిని ఏం చేయాలి, మనం వ్రతం పెట్టుకున్నాం కదా, వద్దనిక రాదు అని భార్యతోన సమావేశమయ్యి ఇద్దరు ఆలోచించుకుంటున్నారు. రేపటి నుంచి అతను మళ్ళీ వస్తాడు, తిడితే బాగుండదు, ఏదో ఒక రకమైన నాటకం ఆడి అతన్ని రాకుండా చేద్దాం అనుకుంటారు ఆల్బమ్.
సరేలే అని చెప్పి ఎట్లా తప్పించుకోవాలి వాళ్ళతోనా అని ఈ భర్త భార్య చెప్తున్నాడు అనమాట. నేను కొట్టినట్టు చేస్తా భార్యను, భార్య తిట్టినట్టు చేస్తుంది, నేను కొట్టినట్టు కొడతా, నువ్వు తిట్టినట్టు తిట్టు అని ఒకరికొకరు ట్రైనింగ్ చేస్తారు. చేసినాక వాడు మళ్ళీ తర్వాత మళ్ళీ ఒంటి గంట కిందికి వస్తున్నాడు అనమాట. ఓ రాందాడు ఏం చేస్తాడంటే వీళ్ళు భర్త కొట్టినట్టు చేస్తారు అనమాట. ఆమె భార్యని తిట్టుడే తిడతారు అనమాట. వీళ్ళిద్దరు కొట్లాడుకుంటూ ఉంటే వాడు చూసి వీళ్ళే తిట్టుకుంటున్నారు, నాకు భోజనం పెట్టరు వీళ్ళు అని చెప్పి వాడు మెల్లగా బయటకు పోతాడు. వాడు బయటకు పోయినాక ఆల్మూలు ఏమనుకుంటున్నారంటే భార్య భర్తలు, భార్య అంటుంది, ఏమండి మీరు సేమ్ కొట్టినట్లే అనిపించింది నాకు, అంటే నువ్వు కూడా తిట్టినట్లు బలి తిట్టినావని ఇద్దరు అనుకుంటున్నారు. వీడు బయటకు పోయినాడు మళ్ళీ వచ్చి నేను పోయినట్లు పోయి మళ్ళీ వచ్చిన అంటాడు వాడు. అంటే ఈ అరిషడ్ వర్గాలు కూడా మనం పోయినవి ఇంకా నేను చాలా మారిపోయినా అనుకుంటాం, కానీ మారలేకుంటాం లోపల. ఎందుకు అట్లా అంటే ప్రతిరోజు ధ్యానం చేయాలి మనం. రోజు గంట 2 గంటలు ధ్యానం చేస్తే అరిషడ్ వర్గాలు మన ఆధీనంలో ఉంటాయి. అంటే ఈ ఆధ్యాత్మిక తాపము దుఃఖం అనేది మన లోపల ఆధ్యాత్మికత లోపం నుంచి శరీరానికి ఏమైనా రోగం వస్తే చాలా ఇబ్బంది పాలవుతారు, నిద్ర రాకపోతే బాధపడతావు. నీకు ఆధ్యాత్మికత ఉందనుకో అసలు శరీరమే కాదు మనసే కామనం అని తెలిసినప్పుడు ఆధ్యాత్మిక దుఃఖం పోతుంది మనిషికి. అంటే 90% ఉంది దాంట్లోనే. మనం శరీరానికి రోగాలు వస్తే భయపడతాం, మనసుకు ఏమన్నా టెన్షన్ ఒత్తిడి కలిగినప్పుడు అట్లా బాధపడుతున్నాం. 90% ఉంది చూడండి మనకు ఆధ్యాత్మిక దుఃఖం. రెండోది ఆది భౌతిక దుఃఖం, ఇది 9% ఉంది. ఏంటివి అంటే ఆది భౌతిక దుఃఖం అంటే బయట నుంచి వచ్చే ఏమైనా పాములు కరిచి కానీ, లేకుంటే ఇల్లు కూలి చనిపోతాము, యాక్సిడెంట్ అవుతుంది, ఎవరైనా కొడతారు తిడతారు మనల్ని. అంటే నీకు సంబంధం లేకుండా బయట నుంచి వచ్చే దుఃఖాలన్నీ కూడా ప్రాబ్లమ్స్ను మనము ఆది భౌతిక దుఃఖం అనాలి. ఇది 9% ఉంది, అంటే ఇది ఇంకా తక్కువ ఉంది మనకు. 1% ఆది దైవిక దుఃఖం ఉంది. ఇది ఎట్లా ఉంటుందంటే భగవంతునికి సంబంధించిన సమస్యలు ఇవి. ఇప్పుడు 1% ఏముందంటే సునాములు, ఎక్కువ విపరీతంగా వర్షాలు పడి అతివృష్టి, అనావృష్టి, లేదంటే అగ్నిపర్వతాలు బద్దలయ్యి మనుషులు చచ్చిపోతారు. అంటే ఎటు తిరిగి వాతావరణం నుంచి మనకు వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా. ఇప్పుడు ఎగ్జాంపుల్ వర్షాలు బాగా పడుతుంది తీవ్రంగా, వరదలు చాలామంది చనిపోయింది, ఆస్తులు కొట్టుకుపోయినాయి. ఇది ఆది దైవిక దుఃఖం. ఇది అంటే భగవంతునికి సంబంధించింది. ఇది ఎంత ఉంది తెలుసా? 1% ఉంది.
1% ఉంది. ఇది భూకంపాల నుంచి వచ్చేది, వరదలు వచ్చి, లేకుంటే పంటలు వండకపోవడము, భూకంపం వచ్చి, ఇవి 1% ఉంది. ఆ 1% ఉంది కాబట్టి మనం ఇన్ని రోజులు హాయిగా ఉన్నాం మనం. 9% ఆది భౌతిక దుఃఖం. అంటే పశువుల నుంచి కానీ జంతువుల నుంచి పులులు సింహాలు అటాక్ చేసినప్పుడు మనకి ఇబ్బంది కలుగుతుంది, తేళ్ళు పాములు కరుస్తాయి, అట్లా బాధపడతాము. ఇవి ఆది భౌతిక దుఃఖం. ఆధ్యాత్మిక దుఃఖం అంటే నీ అంతర్గతంగా ఉండే ప్రాబ్లమ్స్, నీ లోపల ఉండే దుఃఖాలు. ఈ ఆరు, ఈ మూడు ధ్యానం ద్వారా తొలగిపోతాయి. ఎట్లా చూడండి, ఇది శరీరం కాదు, నేను మనసును కాను అనే స్థితిలో, ఇది ఆత్మ అనే స్థితిలో ఉన్నప్పుడు నీకు బయట నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి నీకు ఏ భయం ఉండదు అసలు. అసలు నాకు మరణమే లేదు నాకని మనం నిర్ణయించుకున్నప్పుడు ఈ శరీరానికి వచ్చే ప్రాబ్లమ్స్ మనం ఎందుకు బాధపడతాము? వరదలైనా రాకోకు, ఏమన్నా రాకోకు, నేనైతే చనిపోను అనే భావన మన లోపల కలుగుతుంది అన్నమాట. ఈ ఆధ్యాత్మిక దుఃఖంలో కానీ, ఆది దైవిక కానీ, ఆది భౌతిక కానీ, ఈ మూడు దుఃఖాలు అంటే 100% మనం దుఃఖాల నుంచి బయటపడతాం మనం. ఇప్పుడు యోగులు ఋషులు చూడండి, వాళ్ళు దేనికి భయపడరు. వాళ్ళు అషడ్ వర్గాలు కంట్రోల్ ఉంటాయి, బయట నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ను తట్టుకుంటారు. అందుకే శ్రీకృష్ణుడు ఏం చెప్పిండంటే శీతోష్ణ స్థితిని పట్టించుకోవద్దు. అంటే బయట నుంచి వచ్చే వాతావరణం గురించి, ఎండల గురించి, వర్షాల గురించి, చలి వస్తుంది, అసలు దాని గురించి ఆలోచించనవద్దు అన్నాడు ఆయన. దాని గురించి పట్టించుకోవద్దు అంటున్నాడు. ఎక్కువ వేడున్నా మట్టు ఉండు, ఎక్కువ వర్షం పడుతున్నా ఊకో, నోరు మూసుకొని ఊకుండాలి మనం. ఎందుకో వర్షం పడుతుంది, ఎండ లేదు, ఎండ పడితే వాన రాకపోయా, ఇట్లాంటివి అనకూడదు మనం. మట్టు ఉండాలి. ఎందుకంటే ఆ వాతావరణం అనేది ఆది దైవికమైనది, అది భగవంతుని యొక్క స్థితి, అది దైవ స్థితి. అది దాన్ని నీవేం జడ్జిమెంట్ చేయగలుగుతావు? అది యథావిధిగా జరుగుతున్న దాన్ని మనం చూడడం నేర్చుకోవాలి ఫస్ట్. నీ లోపల ఉండే అషడ్ వర్గాలు కంట్రోల్కి వచ్చినప్పుడు నీవు చాలా హ్యాపీగా ఉంటావు. మనం బయట నుంచి వచ్చే ఎటువంటి జంతువులు మన మీద అటాక్ చేసినప్పుడు మన లోపల నిగ్రహ శక్తి వస్తే మనం వాటికి భయపడం. ఇప్పుడు గొప్ప గొప్ప ఋషులు పులి వచ్చినా కూడా భయపడరు, పులులు కూడా ఏమనవు. మొన్న యూట్యూబ్లో చూస్తే ఒక ఆయన ధ్యానంలో కూర్చున్నాడు, పులి వచ్చి కొద్దిసేపు చూసి మట్టుగా అది తల వంచి కొద్దిసేపు ఆయన ముందర నమస్కారం చేసినట్టు చేసి తిరిగి వెళ్ళిపోతుంది. అంటే చూడండి ఎట్లా మార్పు వస్తుంది మన లోపల. మనం యోగులు ఋషులు అయినప్పుడు బయట నుంచి వచ్చే జంతువులు మనల్ని ఏం చేయవన్నమాట, అసలు మన మీద ముట్టుకోకూడదు అవి. అంటే ధ్యానంలో అంత శక్తి ఉంది మనకు. ఇదంతా ఎలా వస్తుంది? నీకు ఎరుకొస్తే, అంటే నీ ఆత్మ మీద నీకు ఎరుకొచ్చినప్పుడు, నేను శరీరమే కాను అని మనం ప్రాక్టికల్గా తెలుసుకున్నప్పుడు మనకు ఏమాత్రం దుఃఖము, బాధ, ఏ సమస్యలు ఉండవు. మనం నీ దగ్గర శక్తి పెంచుకోవాలి, ఎనర్జీని పెంచుకోవాలి. మనం నీ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి ఎప్పటికప్పుడు. నీ మనసును నీ దగ్గర ఉండడానికి ప్రయత్నం చేయాలి.
ఇవల్ల సాధన, సత్సంగము, స్వాధ్యాయము, ధ్యానం చేస్తే మన లోపల తీవ్రమైన మార్పు వస్తుంది. కళ్ళు తెరిచినాక అనవసరంగా మాట్లాడకూడదు, అనవసరమైన విషయాలు దూరకూడదు, వేస్ట్ మాటలు మాట్లాడకూడదు, ఇతరుల పనులు మనం చేయకూడదు, ఇతరుల పనులు మనం చేయకూడదు. నీ పని ఏందో నీవు చూసుకోవాలి. అంటే నీ మనసు నీ దగ్గర ఉన్నప్పుడు నీకు బయట నుంచి వచ్చే ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, వేరే విషయాలు వచ్చినా మనం పట్టించుకోకూడదు. ఎంత పట్టించుకోకుండా ఉంటే అంత అద్భుతంగా ఉంటాం మనం. ఇది భూమండలము ఒకానొక ఆధ్యాత్మిక స్కూల్ ఇది. అంటే ప్రతి ఒక్క జీవాత్మ కూడా నేర్చుకుంటున్న జంతువులు, పక్షులు, మానవులు అందరూ కూడా. మరి ఇది స్కూల్ అయినప్పుడు మనం ఇతరుల గురించి ఎందుకు ఆలోచించాలి? ఇప్పుడు ఒక స్కూల్లో 10 మంది, 10th క్లాసులో 100 మంది పిల్లలు ఉన్నారు. వాడు స్కూల్కి పోయినప్పుడు ఎవరి పని వాడు చూసుకుంటాడు, ఎవరి హోంవర్క్ వాడు చేసుకొని చక్కగా ఇంటికి వెళ్ళిపోతారు. వాడు పక్క వాళ్ళ గురించి పట్టించుకోడు. వాడు ఏదో ఇట్లా ఫ్రెండ్షిప్ చేస్తాడు అంతే తప్ప వాళ్ళ గురించి ఇప్పుడు పట్టించుకోడు. ఎగ్జామ్ రాసేటప్పుడు ఎట్లుంటారు? ఎగ్జామ్ రాసేటప్పుడు ఎవడు వాడంతటి వాడు ఎగ్జామ్ పేపర్ తీసుకుంటూ రాసి ఇచ్చిపోతాడు. కానీ పక్క వాళ్ళని దాన్ని చూడకూడదు, వీడు చూడకూడదు. మనం కూడా ఇతరుల విషయాలలో మనం తల దూర్చకుండా నీదేందో నీవు చూస్తూ పోవాలి. అది అంత ఆషామాషి కాదు. అది అంత ఏకాగ్రత, అంత కాన్సన్ట్రేషన్, అంత అవేర్నెస్ రావాలంటే మనం వీలైనంత వరకు ధ్యానం చేయడము, వీలైనంత వరకు మౌనంగా ఉండడం. కళ్ళు తెరిచినాక, కళ్ళు మూసుకున్నప్పుడు మంచిగానే ఉంటాం, కళ్ళు తెరిచినాక మనసు దాన్ని కూడా పోతుంది. దాన్ని తీసుకొచ్చి ఆ మనసును మన దగ్గర పెట్టుకుంటే మనం హ్యాపీగా ఉంటాం. అందుకే ఈ మూడు రకాల దుఃఖాలు ఉంటాయి మనకు. మళ్ళీ ఒకసారి చెప్తాను. మొట్టమొదటి 90% ఆధ్యాత్మిక దుఃఖం, 90% ఉంది. అంటే నీకు మనసుకు శరీరానికి రోగాలు వచ్చినప్పుడు ఏడ్చుకుంటూ కూర్చుంటాం. రెండోది ఆది భౌతిక దుఃఖం, బయట నుంచి వచ్చే జంతువుల నుంచి మనకు హాని కలగడం. మూడోది ఆది దైవిక దుఃఖం, అంటే సునాములు, వరదలు, అతివృష్టి, అనావృష్టి వచ్చినప్పుడు 1% బాధ ఉంటుంది. మనకి ఇప్పుడు ఎన్ని వానలు పడ్డా బాధ లేదు, నీకు మనకేం నిద్ర రాకుండా ఏం లేదు, హాయిగానే ఉన్నాం, వస్తాయి పోతాయిలే వర్షాలు అనుకుంటున్నాం. అంటే ఈ వల్ల మనకు అన్ని దుఃఖాలు పోతేనే మనిషి దుఃఖరాహిత్యము. ముక్తి అంటే దుఃఖం నుంచి విడుదల కావడం, ముక్తి అంటే దుఃఖం నుంచి బయటపడడం. ఈ నేను చెప్పిన ఈ 100% బాధల నుంచి బయటపడడం. తాపత్రయము, తాపం అంటే దుఃఖము, త్రయము అంటే మూడు, ఇప్పుడు చెప్పినవి. అందుకే పత్రిగారు చెప్పినట్లు ధ్యానమే కూర్చోండి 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 అని చెప్పింది. ఎప్పుడు పని లేకుంటే కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టుకొని చేసుకోవాలి. అర్ధగంట, 10 నిమిషాలు, 20 నిమిషాలు, నీకెంత వీలైతే అంత అట్లా టైం మనమే స్పెండ్ చేసుకోవాలి. తర్వాత తొందర తొందర పనులు చేసుకోవాలి. మనం మన పనులన్నీ తొందర తొందర చేసుకోవాలి. చేసుకుని కొంత టైం మనమే ఉంచుకొని ఈ ఆధ్యాత్మికత కోసం మనం ఉంచుకోవాలి.
Please like, share, subscribe. Conscious-LivingTV. Awaken your life.